మీకు పాపోచ్చరణ అనుగ్రహించగలిగేటువంటి మంచి ప్రాంతాలలో పాప సంకీర్తనానికి సిద్ధపరచాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాము. దయచేసి మీ విన్నపాలను రాసి పెట్టుకోండి. చాలా భక్తియుతముగా ప్రార్థనా భావంతో, దేవుని మీద అపారమైనటువంటి నమ్మకముతో, యేసు ప్రభు నీకు అనుగ్రహిస్తారు అనేటువంటి గొప్ప విశ్వాసముతో మీ యొక్క మనవిని, విజ్ఞాపనను, మీ అవసరతను, మీ కోరికను తప్పకుండా బాగా రాసుకొని సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాము. మర్యాదల సంఘ సభ్యులు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఇక్కడికి రండి. చిన్న ప్రార్థన మనము ప్రారంభించుకుంటూ లోపల ఒక గుర్తు లేదా జపమాల ధ్యానం చేసేటువంటి లోపల మన ఫాదర్ సిరిల్ గారు ఇక త్వరగా రాగలరు. దయచేసి క్యాండిల్స్ కూడా ఎలక్ట్రీషియన్ అన్ని సెట్ చేసుకోయా. అది బాగా పెట్టు.